భగవద్గీత ఎక్కడి నుంచి వచ్చింది? భగవంతుడి ముఖంలోంచి వచ్చింది. భగవంతుడి పాదాల్లోంచి గంగానది వచ్చింది. భగవంతుడి ముఖంలోంచి భగవద్గీత వచ్చింది. గీత, గంగా, గాయత్రి. గంగానది ఎక్కడి నుంచి వచ్చింది? భగవంతుడి పాదాల్లోంచి వచ్చింది. గీత ఎక్కడి నుంచి వచ్చింది? భగవంతుడి ముఖంలోంచి వచ్చింది. అంటే గాయత్రి మంత్రంలో నా బుద్ధిని, నా నాకు వివేకం పెంచమని, నాకు డిస్క్రిమినేషన్ పెంచమని, నాకు తెలివితేటలు పెంచమని, నాకు సద్బుద్ధి కలగజేయమని గాయత్రి మంత్రం అర్థం. మనకి ఎన్నున్నా ప్రయోజనం లేదు సహృదయం లేనప్పుడు, సద్బుద్ధి లేనప్పుడు. మనం అంత తేలిక కదా మనం చెప్పుకునే మాటలు. మీరు ఓ పది వంతులు కట్టండి, లేదా పది ఆశ్రమాలు కట్టండి. ఆశ్రమాలు చాలా ఉన్నాయి కదా, ఇటువంటి ఆశ్రమాలు ఇరవై ముప్పై కట్టండి. మీకు అర్థమవుతుందా? లేదా ఇంకోటి ఇంకో రకం ఇంకో రకం సత్రాలు కట్టండి, లేకపోతే ఇరవై కాలేజీలు ముప్పై హై స్కూళ్ళు కట్టండి. ఇవన్నిటికంటే సత్పురుషుని తయారు చేయడం కష్టం. చెప్పండి ఎవరు? ఒక సహృదయమైన వాని సద్బుద్ధిని వాడిని తయారు చేయటం కాదు. ఇంకో గాంధీ ఏడు, ఇంకొక ఐన్స్టీన్ ఏడు, ఇంకో లింకన్ ఏడు. అమెరికా చాలా అభివృద్ధి పోయింది పూర్వం, కానీ ఏది ఇంకో లింకన్ ఏడు. అంటే దీని లోతులు తెలియక, మనకు చిత్తశుద్ధి లేక అదేదో మేడ కట్టేశారు. మేడ కట్టేయండి, నీకు పైసలు ఉంటే కట్టదు. అంటే ఒక ఇరవై కాలేజీలు కట్టే కట్టం కంటే ఒక సహృదయం సంపాదించడం, ఇది అది కల్టివేట్ చేయడం చాలా కష్టం. బయట డబ్బు ఉంటుంది కడతాం, ఇది నీతోటి నీ పోరాటం, నీతోటి నువ్వు పోరాటం. ఇది ఏది సహృదయం రావటం అంటే మారి మనస్సు పొందాలి, మారి మనస్సు పొందాలి. నీ స్వభావం నీకు సహృదయం రానివ్వదు. ఎన్నో జన్మల నుంచి వచ్చిన అలవాట్లు ఉంటాయి, పొరపాట్లు ఉంటాయి. ఆ వేగం దాని వేగం తాలూకు వెళ్ళిపోతూ ఉంటుంది. నువ్వు ఏదైనా ప్రయత్నం చేసినా, ఏదైనా సహృదయం సంపాదించడానికి ప్రయత్నం చేసినా మాట మాటకి ఫెయిల్ అవుతూ ఉంటాం. ఎందుకు ఫెయిల్ అవుతాం? దాని వెనకాల వచ్చే అలవాట్లు వేగం అటువంటి. మీరు ఎక్కడ చూడండి, మీరు పది కాలేజీలు కట్టండి, ఓ సహృదయమైన వాడు ఒక్కరిని తయారు చేయండి, మంచి బుద్ధిని వాడు ఒక్కరిని తయారు చేయండి. కష్టం అది, మీరు అనుకున్నంత తేలిక కాదు.